శ్రీమదాంధ్ర మహాభారతము అరణ్య పర్వము ప్రథమాశ్వాసము. శ్రీకీర్తి శ్రీవల్లభ లోకజనస్తుత్యా సర్వలోకాశ్రయ రత్నాకర పరివృత సకలధరాకాంత జితారీ రాజరాజ నరేంద్ర. సంపదకును కీర్తి సంపదకును భర్త అయినవాడా, లోకంలోని అందరు ప్రజల చేత పొగడదగినవాడా, సర్వలోకాశ్రయ అనే సార్థక బిరుదనామం ధరించినవాడా, సముద్రం చేత చుట్టబడిన సువిశాల భూప్రదేశాన్ని పరిపాలించే ప్రభువా, శత్రువులను జయించినవాడా, ఓ రాజరాజ నరేంద్ర. పాండవుల వనగమనము. అక్కథకుండు శౌనకాది మహామునులకున్ చెప్పే అట్లు పాండవులు నిజాయుధంబులు ధరించి కృష్ణాసహితులై ఉత్తరము మించి అరిగిన ఇంద్రసేనాదులైన మూలభృత్యులు పదునాలుగు వేల రథంబులతోడ సుభద్రాభిమన్యు ప్రతివింధ్యాదులను తోడ్కొని వారి పిరుందన ఎరిగి అంత అప్పాండవులను చూచి పౌరులెల్లా పరమ దుఃఖితులై చనునే అధర్మజూతంబున ఇట్టుల పాండురాజపుత్రులన్ ప్రభులన్ వనగతులన్ జేయ దుర్యోధన ధృతరాష్ట్రులకు విగతదయ హృదయులకున్. రాచబిడ్డలై ప్రజానురంజకంగా తమ రాజ్యభాగాన్ని ఏలుకుంటున్న పాండవులను జూదానికి పిలిచి అన్యాయంగా ఓడించి అరణ్యాలకు పంపడం నిర్దయచిత్తులైన దుర్యోధన ధృతరాష్ట్రులకు తగున. క్రూరతర ధార్తరాష్ట్రుని కారము వారింపరైరి గాంగేయుడు అభారద్వాజుడు కృపుడును దారుడు విదురుండు ఏమి తలచిరో బుద్ధిన్.
కురువంశానికి గౌరవపాత్రుడైన భీష్ముడుగాని, గురుదేవుడైన ద్రోణాచార్యుడుగాని, కృపాచార్యుడుగాని, మహానుభావుడైన విదురుడుగాని క్రూరులైన ఆ ధార్తరాష్ట్రులు చేసిన అపకారాన్ని ఎందుచేతనో వారించలేదు. కర్ణ జయద్రథ గాంధారులాప్తులయ్యుండంగా లోభి దుర్యోధనుండు రాజుగా నీతని రాజ్యంబునందెట్టులుండంగ నేర్తుము. ఈ యుర్వినింకనేది ధర్మువు ప్రజనెవ్వరుగాతురు. పరమధార్మికులైన పాండుసుతుల ఎరిగిన చోటికి అరుగుదమని వారి పిరుందనచని పాపభీతమతులు వీరులారా మమ్ము విడిచి మీ కరుగంగజనునే మాకు నుండు శరణమెద్ది. సాధులకు అసాధు సహవాసమున పాప సంప్రయోగమగుట సంధియంబే. పిసినిగొట్టువాడైన దుర్యోధనుడు తనకు అనుగు చెలింకాండ్రైన కర్ణుడు, సైంధవుడు, శకుని తోడుకాగా రాజ్యం ఏలుతుంటే అతడి రాజ్యంలో మేమెట్లా బ్రతకగలం? ఈ భూమిపై ఇక ఏది ధర్మం? పాండవులు వెళ్లే చోటికే మేము కూడా వెళ్ళడం మంచిది అని నిశ్చయించుకున్న పౌరులు పాండవులతో ఇట్లా అన్నారు. ఓ వీరులారా, మమ్మల్ని విడిచి వెళ్ళడం మీకు న్యాయం కాదు. మాకు వేరే దిక్కు లేదు. దుర్జన సహవాసం వలన మంచివారికి కూడా పాపం సంప్రాప్తిస్తుందనడంలో సందేహం లేదు. తిలలును నీళ్లును వస్త్రంబులున్ పుష్ప సుగంధవాసమున సౌరభమున్ పులుపెసగన్ తాల్చుకావున అలయక సత్సంగమమున నగు సద్గుణముల్. నువ్వులు, నీళ్లు, గుడ్డలు, పువ్వుల పరిమళ సంపర్కం వలన సుగంధాన్ని సంపాదించుకున్నట్లు సజ్జన సహవాసం చేత అశ్రమంగా జనులకు సద్గుణాలు అలవడతాయి.
సాధుసమ్మతంబులైన గుణంబులనొప్పి జన్మ విద్యాకర్మంబులన్ ప్రశస్తులరై ఆర్యవృత్తులరైన మీ సహవాసంబున నుండి ధర్మపరులమై కృతార్థులమగుదుము. దుష్కృతంబులయందు అనారంభులయ్యును జనులు దుర్జన దర్శన స్పర్శన సంభాషణ సహాసనంబులం చేసి ధర్మవిహీనులగుదురు. కావున ఏము దుర్యోధను రాజ్యంబున నుండనోపము, మా అనుగమనంబున కొడంబడవలయునని కృతాంజలులైన అప్పౌరులను చూచి ధర్మతనయుండిట్లనియే. మాయందులేని గుణములు మీ అనురాగమున చేసి మిగిలి వెలింగెన్, మీ అనుగతి మాకనభిప్రాయము వనవాస దుఃఖభరమోపుదురే. మాలో లేని సద్గుణాలు మీరు ఆరోపిస్తున్నారు, అది మా అదృష్టం. కానీ అరణ్యవాసం చెయ్యడం వలన కలిగే దుఃఖభారాన్ని మీరు సహించలేరు. అందుచేత మీరు మాతో పాటు రావడం మాకు ఇష్టం లేదు. వలవదు ఉడుగుండు మీరని వారి నెల్లన్ కరుణన్ పాండవ శ్రేష్ఠుండు గ్రమరించే పౌరులట్లు నివర్తింపన్బడి నిరంతరార్తనాదులై అరిగిరి హస్తిపురికి. మాతో రావద్దు, మీరు దయచేసి వెనుకకు మరలిపుండి అని చెప్పి కరుణతో ధర్మరాజు పౌరులను వెనుకకు మరలించాడు. పౌరులు శోకిస్తూ హస్తినాపురానికి తిరిగి వెళ్ళిపోయారు. ఇట్లు పాండవులు కృతప్రస్థానులై గంగాతీరంబునన్ ప్రమాణాఖ్యవటంబునన్ విడిసి గంగాస్నానంబు చేసి నాటి పగలును రాత్రియు అందయుండి అంత ప్రభాత సమయంబున పరువడి అగ్నిహోత్రములు బంధులు శిష్యులున్ తోడరా మహీసురవరులెల్లన్ పాండు నృపసూనుల యొద్దకున్ ప్రీతి నేగుదెంచిరి బహువేద ఘోషముల చేసి నిరస్త సమస్త కిల్బిషోత్కరులగుచున్న ధన్యులు జగత్పరిపూజ్యులు బ్రహ్మ సంహితుల్. ఆ వేగుబోకలో వేదమంత్రాలను పఠించడం వల్ల సమస్త పాపరహితులై ధన్యులైన వారు, లోకమంతటికీ పూజనీయులు, బ్రహ్మదేవునితో సమానులు అయిన బ్రాహ్మణోత్తములందరూ బంధువులు శిష్యులు వెంటరాగా తమ తమ అగ్నిహోత్రాలు తీసుకుని పాండవుల వద్దకు ప్రేమతో వచ్చి చేరారు. ఇట్లు తమతోడన వనవాసంబు చేయ నిశ్చయించి వచ్చిన విప్రులను అతి ప్రీతిన్ గౌరవంబున నర్చించి తదాశీర్వాదంబులన్ అభినందితుండై ధర్మతనయుండు వారలకిట్లనియే. అపహృత సర్వస్వులమై సపత్నుల నికారమునన్ ప్రచండాటవిలో విపుల ఫలశాకమూలములుపయోగించుచును నిష్ట నుండెడు మాతోన్. శత్రువుల వంచన చేత అంతయూ పోగొట్టుకుని అరణ్యంలో దొరికే పండ్లు కూరలు వేళ్ళు తిని బ్రతికే మాతో రానేలా వచ్చిన వయంగానేలా నివాసములకున్ క్రమరిచనుడు ఉగ్రానేక పశార్ధూల భయానక వనవాసము అర్హమగునే మీకున్. మీరు రావడం ఎందుకు? వచ్చి ఎందుకు కష్టపడాలి? మీరు మీ ఇండ్లకు తిరిగి పొండి. భీకరమైన ఏనుగులతో పెద్ద పులులతో కూడిన అరణ్యవాసం మీకు తగునా అని విని బ్రాహ్మణులు పరమ దుఃఖితులై మీరకాని మాకు నుండు గతి లేదు, మమ్ము అనన్య శరణ్యులన్ విడుచుట ధర్మంబు కాదు. ఆశ్రితులను భక్తులగు వారినెప్పుడు అన్యులైన విడువరు అట్టి విప్రవరులన్ భక్తిపరులన్ వసుదేశ మీ ఎట్టి ధార్మికులకు విడువతగునే చెప్పుమా.
తమ ప్రాపు కోరి చేరిన వాళ్లను, తమ పట్ల భక్తి కలవాళ్లను ఇతరులు కూడా ఎన్నడూ విడనాడరు కదా. అటువంటప్పుడు బ్రాహ్మణోత్తములను, మీ పట్ల భక్తి గల వాళ్లను ఓ ధర్మరాజా, మీ బోటి ధర్మాత్ములు విడిచిపెట్టడం భావ్యమా? అస్మత్ పోషణోపాయ చింత చేయవలదు. వన్యమూల ఫలంబులు నేమ తెచ్చుకొని ఉపయోగించుచు జపహోమాది పుణ్యక్రియల మీకున్ ప్రియంబు చేయుచు నుండెదము. అధర్మవర్తులయి మీకపకారంబు చేసిన ధార్తరాష్ట్రుల రాష్ట్రంబున నుండనోపము అనిన వారల రాక కొడంబడి ఇష్టమృష్టాన్నములన్ తొల్లి ఎల్ల పొద్దున్ తృప్తులగుచున్న వసుమతీదేవవరులన్ కానలందు శాకాశనుల్ కాగనెట్లు సూడనోపుదునని ధర్మసూనుడపుడు. రుచిగా శుచిగా ఉన్న వంటకాలతో ఎల్లప్పుడూ తృప్తిగా భుజించే బ్రాహ్మణోత్తములు కేవలం కూరగాయలు తింటూ అరణ్యంలో ఉండడం ఎట్లా చూడగలనని ధర్మరాజు వాపోయాడు. శౌనకుడు ధర్మరాజునకు ధర్మంబులు చెప్పుట. శోకమూర్ఛితుండై మహీతలంబుపయిన్ పడిన అతనినాశ్వాసించి శౌనకుండను మహర్షి తొల్లి ఆత్మవ్యవస్థానార్థంబు జనకగీతంబులైన శ్లోకంబుల అర్థంబులు యుధిష్ఠిరునకిట్లనియే. శోక భయస్థానంబులనేకంబులు కలిగినను విహీన వివేకుండు ఆకులత పొందునట్లు వివేకము గలవాడు బుద్ధి వికలుండగునే. దుఃఖం భయం పొందదగిన పట్టులు పెక్కులు దాపురించినప్పటికీ అవివేకి వలె వివేకి వికలుడు కాడు. శారీర మానస మహాదారుణ దుఃఖములంజేసి తరిగి శరీరుల్ క్రూరతర బాధ పొందుదురు. ఆరింటిని చెరుతురు ఆర్యులు అమలిన బుద్ధిన్.
కేవలం దేహధారులని చెప్పదగిన సామాన్య మానవులు శారీరక మానసిక బాధల చేత క్రింగి కృశిస్తారు. ఆర్యులు ఆ రెండింటినీ నిర్మల బుద్ధితో నిగ్రహించగలుగుతారు. వ్యాధి శ్రమానిష్ట సంస్పర్శనేష్ట వివర్జనంబులను నాల్గింటన్ పుట్టి శారీర దుఃఖంబులు ఆసుక్రియాది ప్రతియోగంబులనుపశమిల్లు. మరి స్నేహజంబులైన మానస దుఃఖంబులు జలంబులనగ్ని ఉపశమిల్లునట్లు విమల జ్ఞానంబునంజేసి ఉపశమనంబున్ పొందు. స్నేహార్ణవమగ్నుండయి దేహి మహాదుఃఖములనధృతి పొందును. దుఃఖాహతుడు శోకతాప విమోహియగున్ స్నేహమూలములు రాగాదుల్. స్నేహమనే సముద్రంలో మునిగి మనుజుడు స్థైర్యం కోల్పోయి దుఃఖాన్ని పొందుతాడు. దుఃఖితుడు వగపు వేడిమిలో ఉడికిపోయి స్పృహ తప్పుతాడు. అనురాగం మొదలైనవి స్నేహాన్ని ఆధారంగా చేసుకుని పుట్టేవి. కావున బంధుమిత్ర ధన సంచయంబుల వలని స్నేహంబు విడుచునది. పద్మపత్రంబు నీరం వందనియ అట్లు ఎరుకగలవాని ఎట్టి ఎడలను స్నేహంబు వందదు. స్నేహంబున రాగంబును, రాగంబునన్ కామంబును, కామంబునన్ క్రోధంబును, క్రోధంబునన్ తృష్ణయు వర్తిల్లు. అది సర్వదోషములకాస్పదము. అది దురితక్రియానుబంధంబులకున్ మొదలు. నిరంతర దుఃఖప్రదమని మది తలచి తృష్ణన్ పాతురు సుమతుల్. అది సమస్త దోషాలకు నెలవైనదనిన్ని, అది పాపకార్యాల అనుసంధానానికి ఆరంభమనిన్ని, నిరంతరం అది దుఃఖాన్ని కలిగించేదనిన్ని ఆలోచించి మంచి బుద్ధి కలవారు తృష్ణను వదిలిపెట్టుతారు.
మరియు తృష్ణాతురుండు అర్ధలోభంబున కోటరస్తంబైన అనలంబునంజేసి దగ్ధంబగు వృక్షంబునున్బోలే వినాశంబున్ పొందును. అర్ధాసక్తుండైన వాడు శుభంబులు వడయనో పండు. మృత్యువు వలనన్ ప్రాణులకు భయంబు కలుగును. అట్లర్ధవంతులకు రాజచోర స్వజన జల అనలంబుల వలన భయంబు నియతంబు. జలములందు మత్స్యంబులు చదలన్ పక్షులు ఆమిషం బెట్లు భక్షించునట్లు తివిరి ఎలవారును చేరి అనేక విధులన్ అనుదినంబును భక్షింతురర్ధవంతున్. నీటిలోని చేపలు, ఆకాశంలోని పక్షులు ఏ విధంగా మాంసాన్ని భక్షిస్తాయో అదేవిధంగా అందరూ ధనవంతుడి చుట్టూ చేరి అనేక విధాల ప్రతిదినం అతడిని పీడిస్తారు. అర్ధమయనర్ధమూలంబు అర్ధమ మాయా విమోహనావహము నరుండు అర్ధార్జన దుఃఖమున అపార్థీకృత జన్ముడగుట పరమార్థమిలన్. అన్ని చెడుగులకు ధనమే మూలకారణం. ధనం మాయచేత ఏర్పడే భ్రాంతికి ఆకరం. మనుజుడు ధన సంపాదన వలన ఏర్పడే దుఃఖం వలన వ్యర్థ జన్ముడవుతాడనే మాట భూలోకంలోని మేటి సత్యం. అట్టి అర్ధంబు వలన దర్ప కార్పణ్య మాన భయోద్వేగంబులు పుట్టున్. కావున అర్ధోపార్జన చింత చేయవలదు. రూప యవ్వన ధన విభవ ప్రియ సంవాసంబులు అనిత్యంబులగుట అందు బుద్ధిమంతులు విమోహింపరనిన అమ్మునివరునకు ధర్మతనయుండిట్లనియే. ఆత్మోపభోగార్థము అర్ధలాభేచ్ఛ నాకెన్నండు లేదు. మహీసురాగ్రగణ్యులన్ అత్యుగ్రకాననాంతరమునన్ ఎవ్విధంబున భరింతునొక్కోయని ఇప్పుడు వగచెద.
అనవద్య గుణయుక్తిన్ అనఘ మాయట్టి గృహస్థతతికి పోష్యుల నెయ్యడన్ ప్రోవకయుండను విప్రులన్ అతిథుల హృదయ పుచ్చాజనునే. నిజధనంబు సంవిభాగించి ఈ వలయు సాధురక్షవలయు చేయ అభిమతాశ్రమంబులందు గృహస్థాశ్రమంబకాదేయుత్తమంబు వినగా. నేను నా స్వార్థం కొరకు, భోగాల కొరకు ధనాన్ని కోరుకొనడం లేదు. బ్రాహ్మణోత్తములను ఈ మహారణ్యంలో నేను ఏ విధంగా పోషించగలను అని మాత్రమే నా దిగులు. నాబోటి గృహస్థుడికి అవశ్య కర్తవ్యం అతిథి పూజ. అందులో నా దగ్గరకు అతిథులుగా విచ్చేసిన వారు బ్రాహ్మణోత్తములు, సాధుపురుషులు. అట్టి వారిని ఊరక పంపవచ్చునా? గృహస్థులైన వారు తమ సంపదలో కొంత భాగం అతిథుల కొరకు వెచ్చించాలి, సజ్జనులను సంరక్షించాలి. ఈ రీతిగా అన్ని ఆశ్రమాలలో గృహస్థాశ్రమమే మేల్తరమని పెద్దలు చెబితే వింటున్నాం కదా. ఇచ్చట సాధు సంరక్షణం, అతిథి సేవ కలిసి వచ్చాయి కనుక గృహస్థాశ్రమ ధర్మం నెరవేర్చాలి కదా. మరి ఆర్తునకు శయనంబును, భీతునకు అభయంబును, దృష్టితునకు జలంబును, బుభుక్షితునకు అన్నంబును, శ్రాంతునకు ఆసనంబును నిచ్చుట సనాతనంబైన ఉత్తమ గృహస్థ ధర్మంబు. తృణభూమ్యుదక ప్రియవచనాదరంబులు ఎల్లవారికి నవశ్యంబ. ఆత్మార్థంబుగా అన్నపాకంబును, అసాక్షిక భోజనంబును, వృధా పశుఘాతంబును పాపహేతువులు. అగ్నిహోత్రంబులు అనడ్వాహంబులు అతిథి బాంధవ విద్వజ్జన గురుమిత్ర భామినీ నివహంబులు అపూజితంబులై ఎగ్గుసేయును. కావున గృహస్థుండు సర్వ సంతర్పకుండ కావలయున్. కావునన్ ప్రతిదినంబును పక్షి శునక స్వాపదార్థంబు సాయం ప్రాతస్సులయందు వైశ్వదేవంబు చేసి అమృతాసియు విఘసాసియు కావలయును. యజ్ఞశేషంబు అమృతంబునాబరగు, అతిథిభుక్త శేషంబు విఘసంబునాబడు. అట్టి వృత్తి వర్తిల్లువాడు ఉత్తమ గృహస్థుండు అని నా ధర్మరాజునకు శౌనకుండిట్లనియే. హారి విషయాభిలాషము కారణముగా ఎంత ఎరుకగలవారును దుర్వార వికారము పొందెడు. వారు నిజేంద్రియములు అవి అవశ్యములగుటన్. ఆకర్షించే ఇంద్రియ సౌఖ్యాలపై కోరిక కారణంగా ఎంతటి జ్ఞానం కలవారైనా తమ ఇంద్రియాలు తమకు వశం కావు కాబట్టి వారించడానికి వీలులేని వికారాన్ని పొందుతారు. సంకల్పజంబైన కామంబునన్ తగిలిన మనస్సు చేతన్ ప్రేరితంబై శ్రోత్రాదీంద్రియంబులు శబ్దాది విషయంబులన్ పరిభ్రమించుటం చేసి విషయాభిలాష విశిఖ విద్ధులై దేహులు తేజోలుబ్ధంబులైన శలభంబులు నున్బూలే శోకానలంబునన్ పడి తమ్మెరుంగక అవిద్యా కర్మ తృష్ణలన్ చేసి సంసార చక్రంబునందు ప్రవర్తిల్లుదురు. అట్టి బ్రాహ్మాది తృణ పర్యంత భూత ప్రవృత్తియందు రాగద్వేష విముక్తులై అభిమాన మత్సరంబులు విడిచి వేదచోదితంబైన సమ్యక్ సంకల్ప సంబంధంబు ఇంద్రియ నిగ్రహంబు వ్రత విశేషంబున్ కురు గురుసేవనంబు బాహారయోగంబు అధ్యయనాగమంబు కర్మసన్యాసంబు చిత్త నిరోధంబు అను ఎనిమిదింటను కర్మానుష్ఠానంబు చేసిన మహాత్ములు తమ తమ తపో మహత్వంబునంజేసి సంసారంబును జయింతురు. నీవును శుశ్రూషా శ్రవణ గ్రహణ ధారణో ఆహా ఆహావోపహార్ద విజ్ఞాన తత్వజ్ఞాన సమన్వితుండవు. నీ చేతన్ ప్రారబ్ధంబులైన అవి సర్వంబులును సంపన్నంబులగు.
వసు రుద్ర ఆదిత్యాదులు వసుధేశ తపంబు గౌరవంబునన్ ఐశ్వర్య సమృద్ధులైరి తపమునన్ ప్రసిద్ధముగా ఇష్టసిద్ధివడయుము నీవున్. వసువులు రుద్రులు ఆదిత్యులు మున్నగువారు తపస్సు చేసి ఐశ్వర్యాన్ని సంపాదించగలిగారు. నీవు కూడా తపస్సు చేసి నీ ఈప్సితాలను ఈడేర్చుకో. ముప్పై నాలుగవ పద్యం సమాప్తం. స్వస్తి.